Natural Star Nani ఏడాదికో అవతారం అంటున్నాడు. మొన్న రైటర్, అంతకుముందు అసిస్టెంట్ డైరెక్టర్, ఇప్పుడు ఏకంగా డైరెక్టర్ అవతారం ఎత్తాడు. నిర్మాతగా చేతులు కాల్చుకున్న తను సింగర్గా కూడా చేతులు కాల్చుకున్నానంటున్నాడు. డైరెక్షన్ అనేది కొత్త ప్రయాణం అంటున్నాడు. నిజమేనా?
Natural Star Nani ఏడాదికొక కొత్త అవతారానికి సిద్ధమయ్యాడా? చిత్ర విచిత్రమైన పాత్రలు, సినిమా సినిమాకొక జోనర్. ఇప్పుడు అంతకు మించి అంటున్నాడు. ఊహించని దారిలో వెళ్లబోతున్నాడు. రీసెంట్గా వి అంటూ చేసిన ప్రయోగంలో సోల్జర్గా, సైకో కిల్లర్గా రెండు డైమెన్షన్లో షాకిచ్చాడు. సో సో రిజల్ట్తో డీలా పడ్డాడు. ఇప్పుడు టక్ జగదీష్, శామ్ సింగరాయ్ మూవీల షూటింగ్తో బిజీ అయ్యాడు. ఆ తర్వాత మెగాఫోన్ పట్టబోతున్నాడు. Natural Star Nani హీరోగా మారాక చేసిన మొదటి ప్రయోగం నిర్మాతగా మారటం. అలా డీ ఫర్ దోపిడీ ఆ అంటూ కో ప్రొడ్యూసర్గా ప్రయోగాలు చేసి చేతులు కాల్చుకుంటున్నాడు. నిర్మాతగా మారడంతో పాటు ఆ మధ్య కృష్ణార్జున యుద్ధంలో పాప్ సింగర్ రోల్ వేసి ఫెయిల్యూర్ ఫేస్ చేశాడు. ఆ తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్గా మారి మజ్ను అంటూ ట్రాక్ మార్చాడు. ఆ మూవీ మాత్రం కొద్ది వరకు కలిసొచ్చింది. కృష్ణార్జున యుద్ధంలో పాప్ సింగర్, మజ్నులో అసిస్టెంట్ డైరెక్టర్, గ్యాంగ్ లీడర్లో పెన్సిల్ అంటూ రైటర్, ఇలా ఏడాదికొక పాత్ర, ఇయర్కో జోనర్లో ప్రయోగాలు చేసిన నాని ఈసారి డైరెక్టర్గా మారుతున్నాడు. సతీష్ దర్శకత్వంలో మాస్ డైరెక్టర్ పాత్ర వేయబోతున్నాడు. అది కూడా ఏకంగా హాలీవుడ్ డైరెక్టర్గా సరికొత్త ప్రయోగం చేస్తున్నాడంటున్నారు. సో రైటర్ నుంచి ప్రొడ్యూసర్ వరకు అన్ని రూట్లల్లో వెళ్తున్న నాని ఇప్పుడు ఏకంగా మెగాఫోన్ పట్టే పాత్రకు సిద్ధమయ్యాడు. శామ్ సింగరాయ్ తర్వాతే ఆ ప్రాజెక్టు పట్టాలెక్కబోతుందట.